Ramakrishna గారు నమస్తే సార్.
నమస్తే కార్తీక్ గారు. నమస్తే
సార్. మనకి Telugu desam Party అత్యధిక మెజారిటీతో గెలిచింది, అదంతా ఇప్పుడు గతం. ప్రస్తుతం ఏంటంటే 2 ఎమ్మెల్సీ స్థానాలు ఓపెన్ అప్ అయినాయి మన ఆంధ్రప్రదేశ్లో. ఈ 2 ఎమ్మెల్సీ స్థానాలకి ఆశావాహులు బాగానే ఉన్నారు, చాలామందే ఉన్నారు. కానీ కొంతమంది పోరాటాలు చేసిన వాళ్ళు ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రతిపక్షంలో, తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీలో ఉండి కొంతమంది పోరాడారు, పార్టీ బయట నుంచి కూడా సపోర్ట్ చేస్తూ పోరాడారు. అంటే బాలకోటయ్య గారు లాంటి వారు బయట నుంచి పోరాడారు. అటువంటి వ్యక్తులను ఎలా గౌరవిస్తే బాగుంటుంది? ఎమ్మెల్సీలుగా వారికి ఒక హోదా కల్పిస్తే బాగుంటుందా, లేకపోతే వేరే ఏదన్నా విధంగా వాళ్ళని అకామిడేట్ చేస్తే బాగుంటుందా? మీ ఒపీనియన్ ఏంటి సార్?
కార్తీక్ గారు, Telugu desam Party కూటమి ప్లస్ కూటమి ఇంత భారీ మెజార్టీతో తిరుగులేని ఆధిక్యతతో ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్కు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి అంటే ఇందులో చాలామంది త్యాగాలు నిండి ఉన్నాయి. మీరన్నట్లుగా పార్టీ తరపున పోరాటం చేసిన వాళ్ళు, పార్టీ బయట ఉంటూ పార్టీతో సంబంధం లేకుండా రాష్ట్ర అభివృద్ధి కోసం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అవినీతి అక్రమాలపై తిరుగులేని పోరాటం చేసేటువంటి వాళ్ళల్లో బాలకోటయ్య గారు ఒకరు. నో డౌట్ ఆయన అమరావతి బహుజన జేఏసీ పేరుతో ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం రూపంలో తన గలం వినిపించాడు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి అవినీతి పాలనకు వ్యతిరేకంగా. జగన్మోహన్ రెడ్డి 3 రాజధానుల పేరుతో అమరావతి ఎంత ద్రోహం చేశాడు, రాష్ట్రానికి రాజధాని లేకుండా ఎలా పరిపాలన చేశాడు, రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధిగా నడిపించాలంటే రాజధాని అన్నది ఎంత ప్రాముఖ్యతతో కూడుకున్న అంశము, అంతటి ప్రాముఖ్యత కలిగినటువంటి రాజధాని సబ్జెక్టును జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసి పడేశాడు. ఆ అంశం ఎత్తుకొని బహుజన ఐకాస పేరుతో బాలకోటయ్య గారు పోరాటాలు సాగించారు.
నాకు తెలిసి బాలకోటయ్య గారు చాలా సీరియస్గా ప్రత్యక్ష రాజకీయాల్లో, ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనడానికి ఆయన ప్రయత్నం చేశాడు. తన వంతు కృషి తను చేశాడు. కానీ కొన్ని కారణాల వల్ల, కొన్ని ఈక్వేషన్స్ వల్ల ఆయనకు అవకాశం లభించలేదు. కానీ ఇప్పుడు మీరన్నట్లుగా ఈ యొక్క శాసన మండలిలో 2 స్థానాలు ఖాళీ అయ్యాయి. ఆ 2 స్థానాలకు 25వ తారీఖు నుంచి నామినేషన్ ప్రక్రియ శురు అవుతుంది. ఈ పరిస్థితుల్లో అధికార పక్షమైనటువంటి తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ ఈ 3 కలిసి బహుజన జేఏసీ తరపున బాలకోటయ్య గారికి ఏమైనా అవకాశం కల్పించవచ్చా? ఆ యాంగిల్లో ఏమైనా ఎవరైనా చూస్తున్నారా, కన్సిడర్ చేస్తున్నారా అని నాకైతే అనుకుంటున్నాను. ఎందుకంటే బాలకోటయ్య గారి విషయంలో ఒక చిన్న పొరపాటు ఒకటి ఉందండి కార్తీక్. ఒకరోజు భారతీయ జనతా పార్టీతో సమానంగా ఒక కార్యక్రమం ఒకటి నిర్వహించారు విజయవాడ. బాలకోటయ్య గారు భారతీయ జనతా పార్టీ పైన అమరావతికి ద్రోహం చేసిన మొట్టమొదటి ముద్దాయి నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ అంటూ భారతీయ జనతా పార్టీ సంబంధించిన నాయకుల పైన తీవ్ర స్థాయిలో ఆయన మాట్లాడాడు. అది నేను చూశాను. నేను ఆ రోజు చెప్పాను, అన్నా ఇది కరెక్ట్ కాదేమో అని. బహుశా బాలకోటయ్య గారికి ఏ పదవి రాకుండా అలా ఉండిపోయాడు అంటే ఆ మీటింగే కారణమని నేను భావిస్తుంటా. ఈరోజు తెలుగుదేశం పార్టీతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి Janasena, భారతీయ జనతా పార్టీ వాళ్ళ నాయకుల్ని ఈయన టార్గెట్ చేసుకొని మాట్లాడాడు కాబట్టి ఒకవేళ వాళ్ళ మనసు నొచ్చుకొని ఉంటే వాళ్ళు ఇతన్ని ఎంకరేజ్ చేయకుండా, ప్రత్యక్ష రాజకీయాల్లోకి రానియకుండా ఆపడానికి చాలా కారణాలు ఉన్నాయి. బహుశా అందరూ అంటారేమో, ఒకే డిబేట్లో భారతీయ జనతా పార్టీ నాయకుడైనటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని ఈనాటి గౌరవ శాసనసభ్యులు కొలకపూడి శ్రీనివాసరావు చెప్పుతో కొట్టాడు లైవ్లో. మరి కొలకపూడి శ్రీనివాసరావు గారికి టికెట్ ఇచ్చినటువంటి Telugu desam Party బాలకోటయ్యకు ఎందుకు ఇవ్వలేదు?
అని చాలామంది నన్ను అడిగారు. అందరూ అంటున్నది ఏంటంటే, ఇక్కడ ఎస్సీలలో ఉన్నటువంటి రెండు వర్గాలు, ఒకటి మాదిగ సామాజిక వర్గం, రెండు మాల సామాజిక వర్గం. బాలకోటయ్య గారు మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, కొలకపూడి శ్రీనివాసరావు గారు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. మాదిగ సామాజిక వర్గం సంబంధించినటువంటి కృష్ణ మాదిగ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో బాగా సన్నిహిత సంబంధాలు ఉండటం వల్ల భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని లైవ్ లో చెప్పుతో కొట్టినప్పటికీ కూడా కొలకపూడి శ్రీనివాసరావు గారిని క్షమించారు. ఒక డిబేట్లో, ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు విమర్శించిన బాలకోటయ్యను వాళ్ళు ఎప్పుడూ కూడా క్షమించరు. కాబట్టి బాలకోటయ్య గారికి ఎమ్మెల్సీ Telugu desam Party ఇస్తుందని నేను అనుకోవట్లేదు. ఎమ్మెల్సీనే కాకుండా ఆయనకి ఇతరత్ర ఏ విధమైనటువంటి రాజకీయ ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్రభుత్వంలో బాధ్యత కలిగినటువంటి ఎటువంటి పోస్టు కూడా బాలకోటయ్య గారికి ఇవ్వనివ్వరు అని నేను భావిస్తున్నాను కార్తీక్.
రైట్. చూద్దాం సార్ మరి ఏమవుతుందో. దేనికంటే మీరు చెప్పింది చూస్తా అంటే కొంత ఆశ్చర్యంగాను, కొంత ఒక రకంగా వాస్తవం చేదుగా ఉంటుందంటారు కదా, అలా ఉంది. చూద్దాం మరి బాలకోటయ్య గారు ఎలాగా చాణక్యత ప్రదర్శిస్తారో, ఇక వారు ఏం చేస్తారో కూడా చూద్దాం. నిజం కాలమే నిర్ణయిస్తుంది దీనికి కూడా. ధన్యవాదాలు సార్.